Hi everyone, welcome back to Vani's Classics. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను coconut wheat laddu చూపిస్తాను. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. సో ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తాను నేను. ఫస్ట్ వచ్చేసి బెల్లం. ఇక్కడ నేను తాటి బెల్లం తీసుకున్నాను, దొరికితే తీసుకోండి, లేదంటే నార్మల్ బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. అలాగే 2 కప్స్ గోధుమ పిండి, 1 కప్పు నేను క్యాష్యూ నట్స్ అండ్ బాదం చాలా స్మాల్ స్మాల్ పీసెస్లో కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ 3 స్పూన్స్ గీ నెయ్యి, 1 కప్పు కొబ్బరి తురుము అనమాట. సో ఇవన్నీ యూజ్ చేసి లడ్డు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2 స్పూన్స్ గీ వేసుకోవాలి. ఇలా 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్న తర్వాత మనం స్మాల్ పీసెస్లో కట్ చేసి పెట్టుకున్న క్యాష్యూ నట్స్ అండ్ బాదం రెండింటిని ఇలాగా ఫ్రై చేసుకోవాలి లైట్గా. దీంట్లో ఇంకా కిస్మిస్ ఏమైనా డ్రై ఫ్రూట్స్ కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత పక్క తీసుకుని సేమ్ ప్యాన్లో 1 కప్పు కొబ్బరి తురుము వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రెష్ కోకోనట్ తీసుకున్నాను. కొబ్బరి తురుము కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే గోధుమ పిండి 2 కప్స్ తీసుకున్నాం కదా, 2 కప్స్ గోధుమ పిండి కూడా దీంట్లో యాడ్ చేసి మనకి ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంటే మీకు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అలా ఫ్రై చేస్తూ ఉండగానే. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఎంత బాగా ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. సో ఇది ఫ్రై అయిందని తెలుసుకోవడానికి అదే మనకి ఇండికేషన్ అనమాట. సో అదా తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుని బాగా చల్లారనివ్వాలి. ఇదంతా చల్లారిన తర్వాత స్టవ్ పైన ఇంకొక బౌల్ పెట్టుకుని 1 కప్పు బెల్లం యాడ్ చేసుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అదంతా మనకి మెల్ట్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మెల్ట్ అయిన తర్వాత నేను తీసుకున్న బెల్లం అయితే నీట్గానే ఉంది. సో అందుకని దీన్ని ఏం ఫిల్టర్ చేయట్లేదు. ఒకసారి బెల్లంలో ఏమన్నా మనకి డస్ట్ అది ఉంటుంది, సో అలాంటప్పుడు కొంచెం ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. సో ఇలా అయిన తర్వాత నేను ఇంట్లోనే చేసుకున్న ఇలాచీ అండ్ షుగర్ కలిపి నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను స్వీట్స్లో యూస్ చేయడానికి. సో నేను అది 1 స్పూన్ యాడ్ చేసి ఈ పాకంలోనే దాన్ని కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట బాగా కలిసేలాగా. మీరు కావాలంటే ఉత్తి ఇలాచీ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇలాచీ పౌడరు. నెక్స్ట్ దీంట్లో ఫస్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కోకోనట్ అండ్ వీట్ ఫ్లోర్, ఆ రెండింటిని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి మెత్తగానే. మిక్సీ చేయడం వల్ల ఏంటంటే బాగా మిక్స్ అవుతుంది అనమాట కోకోనట్ గోధుమ పిండిని. తర్వాత మళ్ళీ అది ప్యాన్లో వేసుకుని మిక్సీ పెట్టిన పిండిని ప్యాన్లో వేసుకుని మనం చేసి పెట్టుకున్నాం కదా బెల్లం సిరప్, సో ఆ లిక్విడ్ ఇలా వేసుకుంటూ కొంచెం కొంచెం బాగా పిండి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఇక్కడ నార్మల్ బెల్లం కంటే ఇలా తాటి బెల్లం యూస్ చేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. నార్మల్ బెల్లం కంటే కూడా తాటి బెల్లం కూడా హెల్త్కి చాలా మంచిది. ఒకవేళ ఉంటే కనుక యూస్ చేయండి, కంపల్సరీ తాటి బెల్లం ఉండాలని ఏం లేదు. సో ఇదంతా కలుపుకున్న తర్వాత 1 స్పూను గీ యాడ్ చేసుకుని మళ్ళీ బాగా పిండిలో అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై నట్స్, అవి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి పిండిలో కలిసేలాగా. ఇలా గరిటెతో కలపడం మనకి ఫ్రీగా లేదనుకున్నప్పుడు ఇలా హ్యాండ్ యూజ్ చేస్తే ఇంకా బాగా మిక్స్ అవుతుంది. దీంట్లో వేసిన గీ ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా పిండిలో మిక్స్ అవుతాయి అన్నమాట. సో ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టుకోవడమే. చాలా సింపుల్, చూసారు కదా. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, టైం కూడా చాలా తక్కువ తీసుకుంటుంది ఇది ప్రిపేర్ చేసుకోవడానికి. ఇది చాలా హెల్తీగా ఎవరైనా తినచ్చు. సో మీకు కనుక నచ్చితే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. లడ్డు టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇలా ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా అది ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. దీనిలో డ్రై నట్స్ అవి కూడా యాడ్ చేసాం కదా, సో తినేటప్పుడు అవి పంటికి తగిలితే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. గోధుమ పిండితో చేశాను కదా. సో ఒకసారి ట్రై చేయండి నచ్చితే. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. And don't forget to subscribe to my channel. Thank you for watching.